సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఏటిగడ్డ సంఘం గ్రామం అయితే ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ రావడంతో హరిజన్ అమృతమ్మ అనే క్యాండిడేట్ ను టిఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నుకోవడం జరిగింది. అలాగే పార్టీ పెద్దలు, పార్టీ సభ్యులు అందరూ కలిసి ఐకమత్యమై ఒకే క్యాండిడేట్ ను నిర్ణయించడం జరిగింది. అమృతమ్మకి భారీ మెజారిటీతో గెలిపించి టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారిని భారీ మెజారిటీతో గిఫ్ట్ గా ఇవ్వాలని కోరుకుంటున్నామని అన్నారు.
అలాగే ఈ పార్టీకి నేను కట్టుబడి ఉన్నా. అలాగే మా చింతప్రభాకర్ సార్ గారికి గిట్ట మంచి భారీ మెజార్టీ తోటి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. అందరు మీ ఆశీస్సులు అయితే బాగుంటాయి.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఏటిగడ్డ సంఘం గ్రామం. ఇక్కడ రిజర్వేషన్ ఎస్సీ మహిళ రావడం జరిగింది. ఈ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి హరిజన్ అమృతమ్మ గారిని మా పెద్దలు, బీఆర్ఎస్ నాయకులు అందరు కలిసి ఒక క్యాండిడేట్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఇక్కడ హరిజన్ అమృతమ్మ వాళ్ళ కొడుకు ప్రమోద్ క్యాండిడేటు. మీ అందరు యువకుల సపోర్టు ఉండడం వల్ల వారికి పూర్తి మద్దతు, పెద్దలు అందరూ ఒకరికి మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి మన పార్టీ తరపు నుంచి ఆయన ఒకడే ఉన్నాడు. ఈ గ్రామంలో అనేక సమస్యల మీద రోడ్డు కానీ, గ్రామానికి పంచాయతీ రోడ్ లేదు, పంచాయతీ రోడ్డు గురించి కానీ, వాటర్ ప్రాబ్లము, కొత్త కాలనీల రోడ్లు, లైట్ల ఇటువంటి పరిస్థితుల బట్ట మంచిగా అభివృద్ధి చెందుతారని అంతా ఏకతాటిపైకి వచ్చి మా పార్టీ తరపున ఏకైక వ్యక్తిని పెట్టినాం. కాబట్టి మేము కేసీఆర్ గారికి, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్న చింతప్రభాకర్ గారికి, ఇక్కడ ఏటిగడ్డ సంఘం గ్రామం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి వారికి ఈ సర్పంచ్గా వ్యక్తిని అప్పచెప్తామని మేము ఈ గ్రామం నుంచి మాటిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఏటిగడ్డ సంఘ గ్రామం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా అర్జున్ అమృతమ్మ, టీఆర్ఎస్ పెద్దలు అందరూ ఐకమత్యమై సభ్యులు అందరూ టీఆర్ఎస్ నుంచి మా అమ్మను పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ కొంచెం బస్ ప్రాబ్లం కానీ, రోడ్ల ప్రాబ్లం కానీ, ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ సమస్యల మీద యువకులే ముందుకొస్తే బాగవుతుంది. అన్నీ ఈ జనరేషన్లో మనం ముందుకెళ్ళాలి, ఇంకా వెనకబడి తరంలో వెనకగా ఉంటే బాగుండదు అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అందరు మీ బ్లెస్సింగ్స్ కావాలి, అందరూ దీవించాలి.
ప్రభాకర్.